మేడ్చల్ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఓబిసి సెల్ చైర్మన్ గువ్వ రవిముదిరాజ్ఆధ్వర్యంలో బీసీ కాంగ్రెస్ కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మల్కాజ్గిరి పార్లమెంట్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా సునీత మహేందర్ రెడ్డి, మేడ్చల్ మాజీ ఎమ్మెల్యే మలిపెద్ది సుధీర్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ మేడ్చల్ జిల్లా అధ్యక్షులు సింగిరెడ్డి హరివర్ధన్ రెడ్డి, మేడ్చల్ నియోజకవర్గ Congress party incharge Vajresh Yadav, Congress party senior నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్ మాట్లాడుతూ మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి సునీత మహేందర్ రెడ్డిని గెలిపించుకోవాలని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కానుకగా ఇవ్వాలని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎన్నో ఇబ్బందులు పెట్టింది, కేసులు పెట్టింది, ఎన్నో చాలా మందిని అవమానపరిచింది, చాలా మందికి స్కీమ్స్ కూడా ఇంప్లిమెంట్ చేయకుండా వాళ్ళని దూరం పెట్టడం జరిగింది. ఇంకా మన గత ప్రభుత్వంలో అన్యాయాలు, దళిత బంధు అన్నారు, ఎవరికి ఇచ్చిండ్రు దళిత బంధు? ఒకసారి ఆలోచించుకోవాలి, ఉన్న వాళ్ళకే ఇచ్చినారు. ఒకసారి ముఖ్యంగా డబుల్ బెడ్రూమ్ అన్నారు, డబుల్ బెడ్రూమ్ ఎవరికి ఇచ్చిండ్రు ఒకసారి ఆలోచించుకోవాలి. పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉన్న వాళ్ళకి, పెద్ద పెద్ద కార్లు ఉన్న వాళ్ళకి ఇవ్వడం జరిగింది.
పూజ చేసుకున్నాం. అది కాదు కావాల్సింది. దేవుడు గుళ్ళో ఉండాలి, భక్తి ఎదలో ఉండాలి. కానీ నీ దగ్గర మాత్రం అక్షంతలు పెట్టో లేకపోతే ఇంకేదో వేసి ఇంకేదో వేసి మీరు కావాలన్న ఉద్దేశంతో ప్రజలను మత సత్తాలు రెచ్చగొట్టమని చెప్పి చెప్తా ఉన్నా. ఈడ చాలా మంది ఉన్నారు. అవ్వా జరసేపు కూర్చో, చెల్లె జరసేపు కూర్చో. కింద ఉన్నారు, మీరు కింద ఉన్నారు. అధికారం చేతికిస్తే ఎట్లయితే ఇల్లు చక్కబెడుతున్నారో, ఎట్లయితే పిల్లలను చదివిస్తున్నారో, ఎట్లయితే మన కుటుంబాన్ని సాగుతున్నారో ఆ విధంగా సునీతమ్మ గారు మన పార్లమెంట్లో మనందరికీ కూడా అభివృద్ధి కార్యక్రమం చేసి చూపిస్తారని చెప్పి.
అంటే మీ కులాలలో ఎన్ని కులాలు ఉన్నాయో ఆ కులాలలో చదివించుకున్నటువంటి పిల్లలకు కానీ మీ కార్పొరేషన్ ద్వారా దేశ విదేశాల్లో కూడా పంపించవచ్చు. మీ కష్ట సుఖాలు ఏమున్నా మీ కార్పొరేషన్ ద్వారా మీరు తీర్చుకోవచ్చు. ఒక కులానికో, ఒక కుటుంబానికో, ఒక వ్యక్తులకో చెందినటువంటి పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ అంటే ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీ అంటే మనందరి పార్టీ. కాంగ్రెస్ పార్టీ ఎవరు సొంతం కాదు. నేను ఇవాళ ఇక్కడ కూర్చోవచ్చు, రేపు అక్కడ రావచ్చు.
ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అన్ని ఆలోచన చేసి సునీతా మహేందర్ రెడ్డి గారికి ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా నిలవడం జరిగింది. కాబట్టి మీ అందరు కూడా సమయం ఎక్కువ లేదు, ఐదు రోజులు మాత్రమే ఉంది. ఈ ఐదు రోజుల్లో మనము ఈ మీటింగ్లు పెట్టకుండా హైకమాండ్ చెప్తుంది.
ఏదైతే జనగణన లెక్కలు కావాలన్నప్పుడు శాసనసభ తీర్మానం చేసి బీసీల లెక్కలు కానీ, ఎస్సీల లెక్కలు కానీ, సమాజంలో ఉండేటువంటి అన్ని వర్గాల లెక్కలను తీసుకురావడానికి యునానిమస్గా తీర్మానం చేసి పంపించడం జరిగింది. దాని ద్వారానే లెక్కలు తేలిన తర్వాత వారికి అనుగుణంగా.